Hi friends, welcome back to our channel. మనలో చాలామందికి చిన్నప్పుడు నాణేలు సేకరించే అలవాటు ఉంటుంది. ఇప్పుడు వాటిని అమ్మడానికి ఈజీగా మార్గాలున్నాయి. అవేంటో మనం వీడియోలో చూద్దాం. ఈ కాయిన్లు చాలా అయితే వెబ్సైట్లలో కొంటున్నారు. ఏ వెబ్సైట్లో మీరు అమ్మాలనుకున్న వాళ్ళకి రిజిస్ట్రేషన్ ఫీ అని ఒక్క రూపాయి కూడా ఇవ్వకండి. మీరు అలా ఇస్తే మోసపోయినట్టే. మీ దగ్గర పాత రెండు రూపాయల కాయిన్ ఉంటే మీరు వేలలో డబ్బులు వస్తాయి. మీ దగ్గర కనుక పాత పది రూపాయల రేర్ నోటు ఉంటే మీకు డెబ్బై వేల రూపాయలు సంపాదించినట్టే. ఇంకా పాత ఐదు రూపాయల నోట్లు రెండు రకాలుగా ఉంటాయి. ఈ నోట్లను డిమాండ్ చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ నోటు కొంచెం చిరిగినా పనికిరాదు. ఈ నోటు చిరగకుండా ఉంటే మీకు డబ్బులు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ఇక నెక్స్ట్ కాయిన్ భారతీయ రిజర్వ్ బ్యాంక్ కాయిన్. ఈ కాయిన్ పైన పులి బొమ్మ ఉంటుంది. ఈ కాయిన్ కనుక మీ దగ్గర ఉంటే మీకు డెబ్బై ఐదు వేల వరకు వస్తాయి. నెక్స్ట్ కాయిన్ వంద రూపాయల నోటు. దీని ఖరీదు చాలా ఎక్కువ ఉంది. ఈ నోటు ఖరీదు లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు. ఈ నోటు మీ దగ్గర ఉంటే మీరు లక్షల్లో సంపాదించవచ్చు. మీరేమాత్రం వెబ్సైట్కి వెళ్ళి ముందుగా డబ్బులు ఇవ్వకండి. ఫ్రెండ్స్, చూసారు కదా, వీడియోపై మీ అభిప్రాయాలు కామెంట్.